నమస్కారం, JTV news కి స్వాగతం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, నాగమందిరం ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
పార్టీల్లోకి ఎక్కువ వస్తాయి, గుర్తుపెట్టుకో. మాకన్నా కానీ ఏం ఇబ్బందిలే.
బల్ల ఇల్లు.
యో, చక్కగా రావడం లేదు క్యామ్. ఓ పగలే పగ పగలే. మన వ్యూస్లో పెట్టి చక్కగా రాలేదు, నన్నే మన నన్ను తిట్టేదానికా?
ఏం కాదు.
చెడి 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 సన్మానం చెడి చెడి బ్రహ్మానందం చెడి చెడి ఎక్కువ కూడా పోకండి రాయ్.
చిలకంపాడు గ్రామ యూత్ ఆధ్వర్యంలో 56వ జన్మదినం పురస్కరించుకొని శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పులి శ్రీనివాస్, అదేవిధంగా ఉన్నటువంటి యువకులందరూ కూడా మా డిప్యూటీ సీఎం, మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు ఈ గ్రామంలో జరగడం చాలా సంతోషకరం. ఎప్పుడు నా ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశంతోనే అతను అన్ని రకాలైనటువంటి అతనికి ఉండే మంచి జీవనం కూడా వదిలేసి ప్రజల్లో మమేకమై ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అందరికి కూడా మంచి జరగాలని చెప్పి, బడుగు బలహీన వర్గాలకి మంచి జరగాలని చెప్పి, ఆయనకి ఎన్నో ఉన్నత పదవులు కూడా ఇంకా అవరోధించాలని చెప్పి ఇప్పుడు ఇచ్చుండే 5 శాఖలను కూడా అద్భుతంగా ఆయన పరిపాలనలోకి తీసుకొస్తున్నాడు. ఎన్నో గ్రామ పంచాయతీలకు, గ్రామ వాలంటీర్లకి, అదేవిధంగా మన గ్రామాల్లో కావాల్సినటువంటి మొన్న గ్రామ సభలు జరిగాయి. మీ గ్రామానికి మీరు ఏం కావాలో మీరే తెలుసుకొని నిర్ణయం చేసుకొని మీ సర్పంచ్ దగ్గర మీరు ఒక నిర్ణయాన్ని తీసుకొని మీ గ్రామాన్ని మీరే అభివృద్ధి చేసుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మొన్న మనం చూసాం, 13,326 గ్రామ సభలు పెట్టి ఒకేసారి దేశవ్యాప్తంగా ఒక సునామీ సృష్టించాడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ టౌన్లకు కానీ ఎక్కడైనా కానీ పల్లెటూర్లే పట్టుకమ్మలు కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో ఇద్దరు కలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని, కుంటుపడిపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలు నడిపిస్తారని చెప్పి, వీళ్ళిద్దరు కూడా బాగుండాలని చెప్పి, పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆయన ఆశీస్సులు, అలా ఆ ప్రజల ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని చెప్పి రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి 56వ పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి ఆ మాతమ్మ దీవి.